కూటమి ప్రభుత్వం ఏడాది పాలనలో సుపరిపాలనలో తొలి అడుగులో భాగంగా ఇక్కడికి రావడం జరిగింది. ఇంటింటికి తిరిగి ఆల్రెడీ మా బూత్ కన్వీనర్లు, నాయకులు, క్లస్టర్ ఇన్ఛార్జీలు అందరూ ఇక్కడ ఇంటింటికి గడప గడప కార్యక్రమం చేస్తున్నారు, డోర్ టు డోర్ క్యాంపెయినింగ్. అందులో భాగంగా నేను కూడా వాళ్ళతో కలిసి పాల్గొనడం జరిగింది. ఇక్కడ ఉన్న ప్రజలందరూ ఎంతో సంతోషంగా ఉన్నారు. చాలామందికి ఇక్కడ ఏమీ సమస్యలు లేవు అని చెప్పారు. ఎందుకంటే ఇక్కడ అన్నీ మీరు చూస్తే అందరూ 10 మందికి సాయం చేయగలిగిన వాళ్ళే ఈ వార్డులో ఉన్నారు. ఎవరైనా చేనేత కార్మికులు ఉంటే అలాంటి వాళ్ళకి ప్రభుత్వ పథకాలు అందుతున్నాయి. పెన్షన్ రావాల్సిన వాళ్ళకి పెన్షన్లు అందుతున్నాయి. అలాగే తల్లికి వందనం చిన్నపిల్లలున్న ప్రతి ఒక్కరికి కూడా పడడం జరిగింది. ఇద్దరుంటే ఇద్దరికి, ముగ్గురుంటే ముగ్గురికి, ఒకరుంటే ఒకరికి. అదేవిధంగా దివ్యాంగుల పెన్షన్ కూడా 6,000 రావడం జరిగింది కొంతమందికి. సో మొత్తం అందరూ సంతోషంగా ఉన్నారు. మనకి ఎలక్షన్ ముందు క్యాంపెయిన్ అప్పుడు సూపర్ 6 పథకాలు ఏవైతే మనం చెప్పామో అవన్నీ కూడా చేసుకుంటూ చంద్రబాబు నాయుడు గారు ముందుకెళ్తున్నారు. అన్నిటికన్నా ముఖ్యంగా అభివృద్ధి, సంక్షేమము సమపాళల్లో తీసుకొస్తారని ప్రజలు ఏ నమ్మకం అయితే అత్యంత భారీ మెజార్టీతో నన్ను గెలిపించి సీఎం గారిని ముఖ్యమంత్రిగా గెలిపించారో వాళ్ళందరూ కోరికలు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అస్తవ్యస్తంగా ఉన్న ప్రభుత్వ వ్యవస్థల్ని సరిదిద్దుకుంటూ ముందుకు తీసుకెళ్తున్నారు. అందులో భాగంగా ఇక్కడ ఎక్కడైనా రోడ్స్ కానీ, సీసీ డ్రైన్స్ కానీ ఇలాంటివి ఉంటే కూడా తప్పకుండా రాబోయే రోజుల్లో కంప్లీట్ చేస్తాం. ఆల్రెడీ ఇక్కడ 10 లక్షలతో సీసీ రోడ్లు వేయించాం. కొన్ని ఎలక్ట్రిక్ పోల్స్ ప్రాబ్లం ఉంటే అవి కూడా సరి చేయించాం. ఇంకా కొన్ని ఇప్పుడు చెప్పారు, అవి కూడా చేయించబోతున్నాం. అదేవిధంగా ట్రాన్స్ఫార్మర్ అడిగారు, అది కూడా ఏర్పాటు చేయబోతున్నాం. కాబట్టి మీకు అందరికీ తెలుసు, ఇక్కడ ఎవరు బూత్ కన్వీనర్ ఉన్నారనా? రా. వార్డు మెంబర్ ఎవరు? మీరు కో కన్వీనరు, గ్రామ పార్టీ అధ్యక్షులు ఎవరు? సర్పంచ్ ఎవరు? చూడండి. మీరందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు ఒక మహాయజ్ఞం లాగా సుపరిపాలనలో తొలి అడుగు అనే కార్యక్రమాన్ని తలపెట్టారు. మీ అందరికీ తెలుసు కదా, ప్రతి బూత్లో రోజుకి 50 మన సుపరిపాలనలో తొలి అడుగు అనేది మనం ఏమేమైతే ముఖ్యంగా డెల్టా ఏరియా అయినా మన కోవూరు కాన్స్టిట్యున్సీలో రైతులు ఉన్నదానికి ల్యాండ్ యాక్ట్ రద్దు చేస్తామన్నారు చంద్రబాబు నాయుడు గారు. అధికారంలోకి రాగానే అది చేశారు. ఉచిత ఇసుక ఇస్తానన్నారు, అది కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా గెలిచిన తొలినాటి నుంచి పెన్షన్ 3000ని 4000 చేస్తాన్నారు, చేశారు. దివ్యాంగుల పెన్షన్ 6000, డిజేబుల్డ్ పెన్షన్ 15,000 ఇచ్చారు. దీపం పథకం 2 కింద మహిళలకి ఉచిత గ్యాస్ సిలిండర్ ఇవ్వడం జరిగింది. అలాగే మొన్న జూన్ 12 ఎప్పుడైతే స్కూల్ రీఓపెన్ అయిందో అప్పుడు ప్రతి ఒక్కరికి కూడా ఒక బిడ్డ ఉంటే ఒకరికి, ఇద్దరుంటే ఇద్దరికి, అందరికీ కూడా తల్లికి వందనం ఇవ్వడం జరిగింది. అలాగే రాబోయే రోజుల్లో వచ్చే నెల రైతన్నలకు అన్నదాత సుఖీభవ అందించబోతున్నారు. ఆగస్ట్ 15వ తేదీ నుంచి మహిళలకు ఉచిత బస్సు సర్వీస్ ఇవ్వబోతున్నారు. చేనేత కార్మికులకు 100 యూనిట్లకి సబ్సిడీ ఇచ్చారు. ఆల్రెడీ రాబోయే రోజుల్లో ఇంకొక 200 యూనిట్లకు కూడా ఇస్తున్నారు. మనకి ఇక్కడ ఒక గుమ్మళ్ళ దిబ్బలో 75 లక్షలతో ఎంపీ గారి సహకారంతో ఒక క్లస్టర్ కూడా ఏర్పాటు చేసుకున్నాం. అదేవిధంగా మనము రాబోయే రోజుల్లో స్కూల్స్ అన్నీ మన విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారు ఒకే క్లాస్కి ఒక టీచర్ అనే కాన్సెప్ట్తో సన్న బియ్యం భోజనం మధ్యాహ్నం పెడుతూ నాణ్యమైన కిట్స్ అన్ని, బ్యాగులు కానీ పుస్తకాలు కానీ పిల్లలకి అందించి సంస్కరణలు తీసుకొచ్చారు విద్యా వ్యవస్థలో. అలాగే పవన్ కళ్యాణ్ గారు గత 5 సంవత్సరాలు తట్టడు మట్టి కూడా వేయని రోడ్లల్లో గతుకులు లేకుండా, గుంతలు లేకుండా ఉన్న రోడ్లని మనకి ఏర్పాటు చేయడం జరిగింది. ఇవన్నీ కూడా రాబోయే రోజుల్లో ఇది మనకి మొదలై సంవత్సరం కాలమే అయింది, ఇంకా 4 సంవత్సరాలు ఉంది. మన సుపరిపాలనలో తొలి అడుగు కూడా ఇది రెండో రోజు. కాబట్టి మీరందరూ ఓపిగ్గా ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి ఆ యాప్ ఓపెన్ చేసి దాంట్లో ఆ ఇంట్లో వాళ్ళకి ఏమైనా సమస్యలు ఉంటే, రేషన్ కార్డు లేని వాళ్ళకి రేషన్ కార్డు, ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు, ఇలాంటి సమస్యలు ఏమున్నా, పెన్షన్ రాని వాళ్ళకి పెన్షను, ఆధార్ కార్డు లేని వాళ్ళకి ఆధార్ కార్డు, ఇవన్నీ దాంట్లో అప్లోడ్ చేసి సబ్మిట్ చేసి మాకు పంపిస్తే వాళ్ళ డేటా మా దగ్గర ఉంటుంది. వాళ్ళకి ఏదైతే అవసరమో ఎమ్మెల్యేగా నేను తప్పకుండా వాళ్ళకి అవన్నీ నెరవేరుస్తాను. అదే కాకుండా మేం చేయలేనాటివి గవర్నమెంట్ దగ్గర తీసుకోబోయి అవి కూడా చేపిస్తామని చెప్పి మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. పెన్షన్ ఏ రకంగా అయితే ఎమ్మెల్యే వచ్చి ప్రజల్లో తిరిగి ప్రజలతో మమేకమై వాళ్ళ సమస్య
తొలి అడుగు కార్యక్రమం కోవూరు నియోజకవర్గం, కోవూరు మండలం, కోవూరు గ్రామ పంచాయతీ పరిధిలో మా గౌరవ శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పర్యటించడం జరుగుతుంది. స్థానికంగా ఉండేటువంటి మసిగాని తోట ముస్లిం ఏరియాలో తిరగడం జరుగుతుంది. ఇంటికి వెళ్ళిన ప్రతి ఒక్క ఇంట్లో కూడా ప్రజలందరూ నీరాజనాలు పట్టడం జరుగుతుంది. గడిచినటువంటి సంవత్సర కాలంలో చేసినటువంటి అభివృద్ధి, చంద్రబాబు నాయుడు గారి పరిపాలన, కూటమి ప్రభుత్వం యొక్క సుపరిపాలనని ప్రజలందరూ కూడా అంగీకరించడం జరుగుతుంది. ఎక్కడికి వెళ్ళినా కానీ ప్రజలందరూ కూడా ఎమ్మెల్యే గారిని స్వాగత సుమాంజలు పలుకుతున్నారు. రాబోయే రోజుల్లో కూడా ఇదే విధంగా పనిచేయడం జరుగుతుంది. పనికి మాలినటువంటి మాటల్ని, ప్రతిపక్ష హోదా కూడా లేనటువంటి వైఎస్ఆర్సీపీ మాటల్ని పట్టించుకోవడం ఉండదు. ఏదైతే మాట్లాడుతున్నారో ఇట్లాంటి మాటలన్నింటిని కూడా పని చేస్తూ ప్రజలకు సేవ చేస్తూ ధీటైన జవాబు ఇవ్వడం జరుగుతుంది. తొలి అడుగు సుపరిపాలన సంవత్సరం పూర్తిగా చేసుకున్నందుకు ఎన్నుకున్నటువంటి ప్రజానికాన్ని అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఈ తొలి అడుగు పాలనలో ప్రజలు నీరాజనాలు పలుకుతున్నారు, దీనికి కారణం ఏమంటారు?
ప్రభుత్వం యొక్క పనితనం, అడిగి చెప్పినటువంటి విధి చెప్పినటువంటి పనులన్నీ కూడా సకాలంలో పూర్తి చేసేటువంటిది. ఉచిత ఆ తల్లికి వందనం దగ్గర నుంచి, వృద్ధులకు పెన్షన్ల దగ్గర నుంచి, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ దగ్గర నుంచి ప్రజలకి ఏ అయితే హామీలు ఇచ్చున్నామో ఉచిత గ్యాస్ సిలిండర్లు కావచ్చు, అదేవిధంగా రేపు రాబోయే రోజుల్లో ఉచిత బస్సు ప్రయాణం దగ్గర నుంచి, రైతులకు ఇవ్వాల్సినటువంటి చేయాల్సినటువంటి మేలు దగ్గర నుంచి ప్రతి ఒక్కటి కూడా చెప్పిన మాటలు చేస్తున్నటువంటి కూటమి ప్రభుత్వం యొక్క సమర్థతనే ఈరోజు ప్రజలందరూ కూడా నీరాజనాలు పట్టడం జరుగుతుంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.